సన్ రైజర్స్ హైదరాబాద్ మరో కీలక పోరుకు సిద్ధమైంది. ఉప్పల్ వేదికగా గుజరాత్ టైటాన్స్ ను ఢీకొట్టనుంది. ఈ కీలక పోరుకు అంతా సిద్ధమైంది. ప్లే ఆఫ్స్ కు చేరాలంటే ఈ మ్యాచ్ లో విజయం చాలా కీలకం. ప్రస్తుతం 12 మ్యాచ్ల్లో 14 పాయింట్లతో కొనసాగుతున్న సన్ రైజర్స్ కు ప్లే ఆఫ్స్ లో అడుగు పెట్టేందుకు మరొక విజయం మాత్రమే చాలు. ఈ నేపథ్యంలో గుజరాత్ పై విజయంతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సగర్వంగా ప్లే ఆఫ్స్ చేరాలనే పట్టుదలతో సన్ రైజర్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్ లో ఓడినా హైదరాబాద్ కు మరో అవకాశం ఉంటుంది. కానీ వరుసగా 2 మ్యాచ్లు గెలిచి టాప్ 2లో చోటు దక్కించుకోవాలనే లక్ష్యంతో ఉంది హైదరాబాద్ జట్టు. మరోవైపు మెరుపు బ్యాటింగ్తో అదరగొడుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ ను సొంత గడ్డపై అడ్డుకోవడం టైటాన్స్ కు సవాలే. ఈ నెల 8న ఉప్పల్లో లక్నోపై 166 పరుగుల లక్ష్యాన్ని ఒక్క వికెట్ కోల్పోకుండా 9.4 ఓవర్లలోనే హైదరాబాద్ ఛేదించింది. ఇప్పుడు వారం విరామం తర్వాత మరింత ఉత్సాహంతో అడుగు పెట్టబోతున్న సన్ రైజర్స్ గుజరాత్ పైన చెలరేగేందుకు సిద్ధమైంది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ మరోసారి మెరుపు ఆరంభాన్నిస్తే జట్టుకు తిరుగుండదు. మిడిల్ ఆర్డర్లో క్లాసెస్ నితీష్ కుమార్ రెడ్డి, అబ్దుల్ సమద్ చెలరేగితే హైదరాబాద్ను ఆపడం గుజరాత్ బౌలర్ల తరం కారు. ఇక బౌలింగ్లో నటరాజన్, కెప్టెన్ కమిన్స్, భువనేశ్వర్ కీలకం కానున్నారు. మరోవైపు ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించిన గుజరాత్ విజయంతో లీగ్ను ముగించాలని చూస్తోంది. ఇక ఈ కీలక మ్యాచ్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
uppal stadium మరొకసారి ఐపీఎల్ మ్యాచ్ కి సర్వం సిద్ధమైందని చెప్పవచ్చు. వారం రోజుల విరామం తర్వాత హైదరాబాద్ సన్ రైజర్స్ టీము ఈరోజు గుజరాత్ టైటాన్స్ తో హైదరాబాద్ వేదికగా మరొకసారి తలపడనుంది. మనం గతంలో జరిగినటువంటి ఎల్ఎస్జీ తో జరిగినటువంటి మ్యాచ్ లో కేవలం ఓపెనర్స్ మాత్రమే సునాయాసంగా విజయం సాధించి సన్ రైజర్స్ ఖాతాలో వేసినటువంటి సంఘటన మనం చూసాం. అదే తరాలో ఈ రోజు కూడా అటు ఓపెనర్స్ గా ఉన్నటువంటి హెడ్ కావచ్చు, అభిషేక్ శర్మ కావచ్చు, ఖచ్చితంగా రాణిస్తారనేటువంటి అభిప్రాయాన్ని అటు హైదరాబాద్ క్రికెట్ అభిమానులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ హైదరాబాద్ సన్ రైజర్స్ కి కీలకంగా మారే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పాయింట్ పట్టికలో 4వ జాబితాలో ఉన్నటువంటి హైదరాబాద్ సన్ రైజర్స్ ఎలాగైనా ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రము గుజరాత్ తో జరిగేటువంటి మ్యాచ్ తో గెలిస్తే ఖచ్చితంగా ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా నిలుపుకుంటుంది, ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరుకుంటుంది. అదే తరహాలో ఒకవేళ ఈ మ్యాచ్ లో ఓడిపోతే గానీ ఖచ్చితంగా మళ్ళీ ఈ నెల 19వ తారీఖు జరిగేటువంటి పంజాబ్ తో జరిగేటువంటి మ్యాచ్ చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ రెండు మ్యాచ్ల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తే మాత్రము ప్లే ఆఫ్ ఆశలు మాత్రం సజీవంగా సన్ రైజర్స్ ఉంటాయని అర్థమవుతుంది.
ఏర్పాట్లు కూడా చేశారు. ఈ రోజు పోలీసు శాఖ కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. భారీ బందోబస్తులు కూడా ఏర్పాటు చేసింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్రికెట్ అభిమానులు వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గుజరాత్ టైటాన్స్ ఎలాగైనా ఇప్పటికే ప్లే ఆఫ్ ఆశలు అయిపోయింది. దాదాపు 8వ పాయింట్ పట్టికలో 8వ జాబితా ఉన్నటువంటి గుజరాత్ టైటాన్స్ ఈ మ్యాచ్ ఎలాగైనా గెలిచి బయటకు వెళ్లాలనేటువంటి అభిప్రాయాన్ని అటు గుజరాత్ టైటాన్స్ అనుకుంటుంది. మరోవైపు హైదరాబాద్ సన్ రైజర్స్ మాత్రము చాలా అటు బౌలింగ్ లోను బ్యాటింగ్ లోను అద్భుతంగా రాణిస్తున్నటువంటి ప్లేయర్స్ ఖచ్చితంగా ఈ మ్యాచ్ ఎలాగైనా గెలిచి ప్లే ఆఫ్స్ కు వెళ్లాలనేటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలంటే కూడా హైదరాబాద్ సన్ రైజర్స్ చూస్తుంది. మరి చూడాలి ఈ రోజు జరిగే మ్యాచ్ ఎంతో క్రేజ్ గా ఉంటుంది. ఈ రోజు వాతావరణ శాఖ కూడా చెప్తుంది కాబట్టి వర్షం కూడా వచ్చే అవకాశం అని చెప్తుంది కాబట్టి మరి వర్షం వస్తే ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం, ఎందుకంటే వర్షానికి సంబంధించి దానిపై ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా ఈ రోజు వర్షం రాకపోతే మాత్రం మ్యాచ్ ప్రశాంతంగా ఒక ఎంజాయ్మెంట్ తో అంటే క్రికెట్ అభిమానులకు ఒక పండుగ వాతావరణంలో నెలకొల్పే విధంగా హైదరాబాద్ uppal stadium వేదిక కావాలని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే ఇద్దరు ప్లేయర్స్ అంటే అటు గుజరాత్ టైటాన్స్ ప్లేయర్స్ కావచ్చు, హైదరాబాద్ ప్లేయర్స్ కావచ్చు, చేరుకొని ప్రాక్టీస్ చేసి సాయంత్రం 7 గంటల ప్రాంతంలో మ్యాచ్ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
Thank you Sunil for the updates.